హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. మదన కామరాజు కథలు పన్నెండవ భాగం విందాం. పన్నెండవ నాడు మంత్రి కుమారుడు చెప్పిన కథ. కథ పేరు తల్లి ప్రతిజ్ఞ మేరకు తండ్రిని తంబళపు తాళ్లతో కట్టిన కుమారుడి కథ. పన్నెండవ రోజు రాత్రి యందు మంత్రి కుమారుడు భోజనము చేసి యథావిధిగా తన హంసతూలిక తల్పము మీద కూర్చొని ఉండగా చిన్నదైన రాజకన్య పన్నీట స్నానమాడి అలంకరించుకొని భర్తకు ప్రియమైన పండ్లు ఫలాలని తీసుకొని తన పడక ఇల్లు చేరి సరస సల్లాపములాడుచు కామము మీరి తన భర్తను కౌగలించుకొనుటకు రాగా అతడు, ఓ లలన, నేను అతి ఆశ్చర్యకరమైన ఒక కథ చెప్పెదను, వినమని ఇలా చెప్పసాగాను. ఓ స్త్రీరత్నమా, కాశ్మీరము అను దేశం ఒకటి కలదు. అందు కౌరవుడు అను రాజు పుత్రులు లేక చాలా కాలమునకు ఒక పుత్రుణ్ణి కన్నాడు. అతనికి ఐదేళ్లు రాగానే అక్షరాభ్యాసము చేయించి సకల విద్యలు నేర్పించి యవ్వనము రాగానే అతనికి యువరాజ పట్టము కట్టించి రాజ్యాధికారమునంతయు తన ద్వారా విచారణ చేయించుచూ వచ్చెను. ఈ విధంగా ఉండగా రాజకుమారుడు ఒకరోజు వేటాడదలచి అనేకులైన వనచరులతో వేటాడి రాగా మార్గమున నగరపు వీధిలో ఒక గాండ్లవాని కూతురు నువ్వులు ఎండలో వేసి కావలిగా ఉండగా ఆమె వద్దకు పోయి, రాకుమారుడు నువ్వులో పుట్టి నువ్వులో పెరిగిన నూనె అమ్మేవాని కూతురా, నువ్వులాకు కంటే చిన్న ఆకేది అని అడుగగా ఆమె ఈ రాజకుమారుడు మన కులాన్ని నిందించుచున్నాడు అని తలచి రాకుమారుణ్ణి చూసి, ఓ రాకుమారా, పువ్వులలో రెండు రేకులు గల పువ్వేది అని అడగగా రాజపుత్రుడు, ఈ చిన్నది మిక్కిలి తెలివైనది, మనం చెప్పిన దానికి ఆలోచించకుండానే వెంటనే బదులు చెప్పాను కదా అని ఆలోచించి ప్రతి వచనము చెప్పకపోయినచో నన్ను అసమర్థుడు అని ఎంచుతుంది కదా అనుకొని, ఓ వనిత శిరోరత్నమా, నీవు చెప్పిన మాటలకు తాత్పర్యము వట్టితారు పువ్వని చెప్పగా ఆ చిన్నది, ఓ రాకుమారా, నువ్వు చెప్పినది ఆ పువ్వాకే అని చెప్పిన తర్వాత రాజకుమారుడు, నిన్ను నేను వివాహము చేసుకుని చెరలో ఉంచెదను అనగా ఆమె కూడా, ఓ రాజకుమారా, నిన్ను నేను వివాహము చేసుకుని నీకే పుత్రుణ్ణి కని వానిచే తంబళపు తాళచే కట్టి కొట్టించెదను అని ప్రతిజ్ఞ చేయగా అంతటా ఆ రాజకుమారుడు ఆ మాటలు విని తన ఇంటికి పోయి ఎవ్వరితోనూ మాట్లాడక భోజనమునకు రాకుండా ఉండగా రాజుతో ఈ విషయము చెప్పగా రాజు పుత్రుడి వద్దకు వచ్చి బ్రతిమలాడగా అతని తండ్రితో, నా మనసులో ఒక కోరిక ఉన్నది, దానిని తీర్చినా నేను భోజనము చేసెదను అని చెప్పగా తండ్రి, కుమారా, దానిని చెప్పమనగా రాకుమారుడు ఇలా చెప్పుచున్నాడు.
తండ్రి, నేను వేటాడుచూ వచ్చుచున్నప్పుడు తూర్పు వీధిన ఒక గాండ్ల చిన్నది ఉండెను. నాకు దానిని వివాహము చేసుకోవాలని కోరికగా ఉన్నది అని చెప్పగా, తండ్రి, మనము మంచి కులమున పుట్టి ఇట్టి తక్కువ కులముతో సంబంధము చేసుకోవచ్చునా? లోకులు నవ్వరా అనగా రాజపుత్రుడు, నాయనా, ఎవరు నవ్వినా నవ్వకున్నను మీరు ఆ విధంగా చేసినా ఇక్కడే ఉండదను. అలా కాకపోయినట్లయితే నేను దేశాంతరము పోయేదను అని చెప్పగా రాజు పుత్రునిపై ప్రేమచే ఒప్పుకొని గాండ్లవాని ఇంటికి వెళ్ళి అతని కూతుర్ని అడగగా అతడు ఆశ్చర్యంతో ఈ విధంగా అగునా అని తల వంచుకొని ఉండగా రాజు వానిని సమాధానపరిచి ముహూర్తము పెట్టించి అతనిని వివాహము రోజు ఉదయమున తన కూతుర్ని తీసుకుని రమ్మని ఆజ్ఞాపించి తన ఇంటికి వచ్చి జరిగిన సంగతి కుమారుడితో చెప్పగా అతడు సంతోషించి భోజనము చేసి సభకు వచ్చి రాజకార్యాలను చూసుకున్నాడు. వివాహము నాడు గాండ్లవాడు తన కుమార్తెను తీసుకుని వచ్చి ఆ ముహూర్తమున కన్యాదానము చేయించెను. తర్వాత తన పెళ్లికి వచ్చిన వారందరికీ తగిన మర్యాదలు చేసి పంపి మంచి ముహూర్తమున శయన గృహమునకు వచ్చి ఆ చిన్నదానితో మాట్లాడక పడుకొని మరుసటి రోజు పనివాళ్లని పిలిచి తన ఇంటి తోటలో ఒక బంగళా కట్టించి అందులో ఆ చిన్నదాన్ని ఉంచి దానికి కావాల్సిన పదార్థాలని అక్కడ ఉంచి దానికి ఒక దాదిని ఉంచి వాకిటి తలుపు మూసి తాళము వేసి ఆ తాళమును తన ఖజానాలో ఉంచుకున్నాడు. తర్వాత ఆ గానుగ చిన్నది తన వివాహమునకు ముందు తన తండ్రితో రాజకుమారుడికి తనకు అయిన ప్రతిజ్ఞ గురించి చెప్పి తన భర్త కట్టించిన మేడకును తండ్రి ఇంటికును ఒక సొరంగాన్ని వింతగాను అతి రహస్యంగాను కట్టించింది. ఆ చిన్నది తాను ఉండే భవంతికి తూర్పుగా వచ్చి ఉండే సొరంగాన్ని చూసి సంతోషించి దాన్ని పిలిచి, నీ పనిలో నువ్వుండుము, నాకు అన్నాదులు పెట్టవలసిన పని లేదు, నేను నిన్నెప్పుడు పిలిచెదనో అప్పుడు నా వద్దకు రమ్మని దాదిని ఆజ్ఞాపించి దానిని ఒకచోట ఉంచి దానికి కావలసిన పదార్థాలు ఇచ్చి తాను తలుపును మూసుకుని తాళము వేసుకుని సొరంగమున తన తండ్రి ఇంటికి పోయి భోజనము చేసి తన తండ్రితో తాను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుటకు ఆ సొరంగమును కట్టించితివి కావున ఇంకొక పని ఉన్నది అని ఒక మంచి మంత్రవాదిని దొమ్మరవాణిని తీసుకుని వచ్చి నీ ఇంట ఉంచి పోషించమని చెప్పి మరలా తన భవనానికి వెళ్ళిపోయెను. తర్వాత ఆమె తండ్రి కూతురు చెప్పిన విధముగా దేశాటన చేసి ఒక మంత్రవాదిని దొమ్మరవాడిని తీసుకుని వచ్చి తన ఇంట ఉంచాడు. ఈ విషయము కూతురు తెలుసుకుని సొరంగము ద్వారా తండ్రి ఇంటికి వచ్చి మంత్రవాదిని దొమ్మరవానితో, మీరిద్దరూ నాకు తండ్రి వంటి వాళ్ళు, మీరు నేర్చిన విద్యలు నాకు నేర్పించినా నేను మీ కుమార్తెగా ఉండి మీకు ఏ లోటు రాకుండా మీరు జీవించి ఉన్నంత వరకు జీవనాధారమును కలుగుచేసెదను అనగా వారు సంతోషించి ఆమెకు విద్యలు నేర్పడానికి ఒప్పుకున్నారు. ఆ చిన్నదానికి మంచి రోజున దొమ్మరివాడు ముందుగా తాను నేర్చిన విద్యలంతా నేర్పించసాగాడు.
ఆ చిన్నది రెండు సంవత్సరములలో దొమ్మరాడు నేర్పిన విద్యలన్నీ నేర్చుకుని మూడు సంవత్సరాలలో ఆ విద్యలలో నేర్పరి అయింది. ఈ విధంగా విద్యలు నేర్చుకునుచు ప్రతిరోజు తన తండ్రి ఇంట భోజనము చేసి విద్యలు నేర్చుకుని సాయంకాలానికి తన ఇంటికి దాదిని చూచుచూ మరలా తండ్రి ఇంటికి పోవుచూ ఉండెను. ఈ విధంగా ఉండగా ఆ చిన్నది ఒకరోజు దొమ్మరివారిని పిలిచి, అయ్యా, తాము నేర్చిన విద్యలన్నీయూ నాకు నేర్పితిరి, కాని నేడు నేర్చినందుకు ఫలము కావలెను. మీరు నన్ను మీ జాతివారి వేషము కలదానిగా చేయించి నన్ను తీసుకుని పోయి రాజసముఖమున ఆడించిన మీకు చాలా కీర్తి ద్రవ్యము లభించునని చెప్పగా, అతడు ఆ విధముగానే రాజసభకు వెళ్ళి తన కుటుంబంతో వచ్చి రాజు వద్ద ఆడుటకు వచ్చినని చెప్పగా రాజు అందుకు సమ్మతించి వారిని రేపు ఉదయము ఆడమని చెప్పాడు. ఆ దొమ్మరవాడు గానుగదాని ఇంటికి వచ్చి రాజు సెలవిచ్చిన సమాచారం చెప్పగా అది సంతోషంతో తన తండ్రి ఇంటికి వచ్చి దొమ్మర ఆడదాని వలె అలంకరించుకుని తన గురువైన దొమ్మరవానితో కలిసి రాజసముఖానికి వచ్చింది. రాజు తన కాలకృత్యములు తీర్చుకుని తన స్నేహితులతో సభామంటపమునకు రాగా దొమ్మరవాడు రాజాజ్ఞ ప్రకారము సభామంటపమునకు ఎదురుగా ఒక పెద్ద గడను నాటించి మద్దెలు వాయించుచు ఆ ఆడదానితో రాజుకు నమస్కారం చేయించి ఆ చిన్నది రాజుకి మొక్కి అతని పేర ఒక పాట పాడగా ఆ రాకుమారుడు దాని శరీరమునకు రూపమునకు మెచ్చి ఆమె ఆడినటువంటి ఆటలను తదేక దృష్టితో చూసి ఆమె సాహసకృత్యాలకు ఆశ్చర్యపడి దానిని గడనుంచి దిగమని చెప్పి ముత్యాలహారము మెడలో వేసి ఆమెను కౌగలించుకుని ముద్దు పెట్టి కావలసిన వస్త్రాలని ఆభరణాలని దొమ్మరివానికిచ్చి రహస్యంగా దొమ్మరివాడిని పిలిచి ఆమెను ఒకసారి పంపినా అతనికి కావలసిన ద్రవ్యము నీచెదను అని చెప్పగా అతడు ఒప్పుకొని, మహాప్రభో, నేను మీ ఉద్యానవనమునకు పిలుచుకొని వచ్చెదను. తాము అచ్చటికి వచ్చి ఎవ్వరికీ తెలియకుండా ఉండవలెను. ఆ చిన్నది ఋతువై మూడు సంవత్సరాలయ్యెను. ఇంతవరకు ఎవరునూ అంటలేదు. మా జాతి వారికి ఎవరికీ ఈ సంగతి చెప్పకూడదు అనగా రాజకుమారుడు సరే అని ఇంటికి పోయి భోజనం చేసి ఉద్యానవనానికి రాగా ఆ గాండ్ల చిన్నది ఇంటికి పోయి అలంకరించుకొని అన్నము తిని దొమ్మరవాణిని పిలుచుకొని రాజుగారి తోటకి రాగా ఆ దొమ్మరవాడు రాజుకు నమస్కారం చేసి ఇలా చెప్పాడు. ఈ రాత్రి దీనితో కలిసి వేకువజామున పంపుమని చెప్పి పిల్లను విడిచి తాను వెళ్ళిపోయాడు. రాజకుమారుడు దాని చక్కదనానికి మోహించి మూర్ఛనొంది లేచి ఆమెను తన కోరిక తీర్చమనగా ఆమె అతి శృంగారముతో రాజు వద్దకు వచ్చి కూర్చునగా రాజకుమారుడు దానిని చేయిపట్టి లాగి తొడమీద కూర్చోబెట్టుకుని ముద్దాడి కలయుటకు ప్రయత్నించగా ఆ చిన్నది, నేను మీతో కలయుటకై వచ్చి తిని గాని నా మనసును సంతోషపరిచితిరా అని అడగగా, నీకేమి కావాలని అని అడగగా, మీ శిఖా ఉంగరమును మకర కంటియును కావలెను అని అడగగా రాజు ఆమెపై మోహముతో ఇచ్చివేశాడు.
ఆ చిన్నది రాజకుమారుడితో కలిసి అతని అనుమతి పొంది ఉదయాన్నే లేచి తన ఇంటికి పోయి దొమ్మరవాణ్ణి పిలిచి కావలసిన ధనమిచ్చి మీ వారితో మీ దేశానికి పొమ్మని చెప్పి తన తండ్రి ఇంటి వద్దకు పోయి తల్లితో జరిగిందంతా చెప్పి భోజనము చేసి తన భవనానికి వచ్చింది. కొన్ని దినముల తర్వాత ఆమె గర్భవతి కాగా తల్లితో చెప్పగా ప్రసవ సమయాన ఒక బిడ్డ పుట్టాడు. ఈ సంగతి ఎవరికీ తెలియకుండా ఉంచి ఐదేళ్లు నిండిన తర్వాత ఆ బిడ్డకి అక్షరాభ్యాసము చేయించి తన తండ్రి ఇంటనే ఉంచగా ఒకనాడు ఆ చిన్నవాడు బడిలో చదివి ఇంటికి వచ్చి తన తాతతో, నన్ను మిక్కిలి సర్వవంతుడని, దాసీ కొడుకువని, తండ్రి లేక పుట్టినవాడువని అందరూ దూషించుచున్నారు. నా తండ్రి ఎక్కడా నిజము చెప్పమని పలకగా ఆ చిన్నవాణ్ణి చూసి, ఓ బిడ్డ, ఈ సొరంగాన పోయినా అక్కడ నీ తల్లి ఉన్నది. ఆమెను అడిగితే నీవడిగిన సంగతులంతా చెప్పును అని చెప్పి అతడిని సొరంగమున తల్లి వద్దకు పంపించాడు. అతడు తన తల్లి వద్దకు రాగా ఆమె తన బిడ్డను ఎత్తుకుని అతనిని ముద్దాడగా అతడు తన తండ్రి ఎక్కడా అని అడుగగా ఆమె తన పెండ్లికి ముందు తన భర్తతో జరిగిన ప్రతిజ్ఞను, తర్వాత జరిగిన అన్నింటినీ చెప్పి తాను నేర్చిన విద్యలను తన కుమారుడికి చెప్పి తన భర్తను తంబళదారమున పుత్రుని ద్వారా కట్టించదును అని చెప్పిన సంగతి చెప్పింది. తర్వాత ఆ గానుగదాని కొడుకు తన తల్లి అనుమతితో ఒక అడవిలో ఉండే అవ్వ దగ్గరకు వెళ్ళగా ఆమె ఆ కుమారుని యందు దయగలదై అతనిని పశువుల్ని మేపుచూ ఉండమని చెప్పగా అతను అక్కడ తన మంత్రశక్తి చేత తన తండ్రి పడక ఇంటికి వచ్చి అతని ఆభరణాలన్నీ తీసుకుని ఆ మంచము కాళ్లకు బదులుగా నాలుగు అరటి స్తంభాలు తీసుకుని వచ్చి ఆ కాళ్లకు బదులు ఆ అరటి స్తంభాలని అమర్చి ఆభరణములతో పారిపోయి వాటిని ఒక ఏటి ఇసుకలో పూడ్చిపెట్టి ఎవరికీ తెలియకుండా అవ్వ ఇంటికి వచ్చి ఉదయాన్నే లేచి పశువుల్ని మేపుచూ ఉన్నాడు. రాజగృహమందు రాజకుమారుడు ఉదయాన్నే లేచి మంచం దిగి చూడగా మంచం కాళ్లకు అరటి స్తంభాలుండుట చూసి తన ఆభరణాలు కనిపించకపోవటంతో తండ్రికి చెప్పగా పెద్దరాజు మంత్రులను పిలిచి ఆ సమాచారం చెప్పగా వారు తలారులను విచారించుటకు నియమించారు. మరుసటి రోజు రాత్రి గాండ్లదాని కొడుకు మంత్రి భార్య ఆభరణాలను ఎత్తుకుని ఏటి ఇసుకలో దాచి మరలా అవ్వ ఇంటికి పోయాడు. మంత్రి ఈ విషయమును రాజుకు చెప్పగా రాజు తలారులను పిలిచి దొంగల్ని పట్టకపోతిరా, మీకు బలమైన దండన ఉండును అని చెప్పగా వారు అనేక విధములుగా వెతకనారంభించారు. ఈ విధంగా ఉండగా ఆ పట్టణమునందలి తలారి అల్లుడు చాలా కాలంగా దేశాంతరానికి పోయి ఉండగా గాండ్లదాని కొడుకు ఆ విషయమంతా సక్రమంగా తెలుసుకుని వాని ఇంటికి పోయి అతని అల్లుడుగా ఉండెను.
ఆ రోజు రాత్రి తలారి లేచి కాపలాకు బయలుదేరగా గాండ్లవాడు ఈ వేళలో ఎక్కడికని అడగగా ఆ తలారి అంతకుముందు జరిగిన విషయాలను చెప్పాడు. అయితే నేనును నీతో వచ్చేదనని చెప్పగా సరే అని అతనితో కలిసి రాజవీధిలో పోవుచూ ఉండగా అక్కడి బండకొయ్యని చూసి ఇదేమని అడగగా తలారి ఇందులో దొంగల కాళ్ళు చేతులు తగిలించి మేకు కొట్టించినది అని చెప్పగా దానిని తనకు చూపమని తన మామ చేతులు కాళ్ళు పెట్టగా ఆ గాండ్లదాని పుత్రుడు పక్కనున్న మేకులు కొట్టి, మామ దీనిని మరలా తీయట కష్టంగా ఉన్నది అనగా నువ్వు మన ఇంటికి పోయి ఆయుధాలు పట్టుకుని రమ్మని అనగా వాడి ఇంటికి వచ్చి అత్తతో మామను దొంగ అని రాజభటులు పట్టి బండకొయ్యలో తగిలించినారని చెప్పగా ఆమె అల్లుడికి మీ వద్ద నేనిచ్చే సొమ్ములను జాగ్రత్త చేయమని చెప్పగా వాడా సొమ్మును ఏటిలో దాచిపెట్టి అవ్వ ఇంటికి చేరాడు. ఈ సంగతి విని రాజు ఆశ్చర్యం పొందగా మంత్రి నేను ఆ దొంగను పట్టుకుని వచ్చేదనని బయలుదేరగా గాండ్లదాని కొడుకు అవ్వ ఇంటి నుంచి బయలుదేరి చాకలివాని వలె వేషం కట్టి అక్కడ ఉండగా మంత్రి చూసి ఏమని అడగగా, అయ్యా, రాత్రివేళ కొందరు దొంగలు చింపిరి గుడ్డలను నాకు వేసి ఉతకమని చెప్పారు. అప్పుడు మంత్రి ఆ దొంగలను పట్టి ఇచ్చితివా, నీకు నూరు వరహాలు ఇచ్చేదను అని చెప్పగా అతడు మంత్రి సొమ్మునంతా మూట కట్టించి అక్కడ నేలలో పూడ్చి అక్కడున్న కడవలలో పెద్దదానిలో దూరమని చెప్పగా అతడలా చేయగానే గాండ్లదాని కొడుకు ఆ కడవ పైన పెద్ద రాతిని పెట్టి పూడ్చిన సొమ్ము తీసుకుని అవ్వ ఇంటికి చేరాడు. గుర్రపు రౌతులు సూర్యోదయమున మంత్రి కుయ్యో మొర్రో అని అరిచే అరుపులు విని అతడిని రక్షించి ఈ సంగతి రాజుతో చెప్పగా అప్పుడు రాజకుమారుడు నేను ఆ దొంగను పట్టుకు వచ్చేదను, నా సామర్థ్యాన్ని చూడమని చెప్పి గుర్రముపై నగర పరిశోధనకు రాగా గాండ్లదాని కొడుకు తల్లి ప్రతిజ్ఞ నెరవేర్చవలెనని తలచి కోమటి వేషము ధరించి తంబళపు తాళ్లు సంపాదించి ఆ పట్టణంనకు బయట ఏటి దగ్గర ఒక చిన్న పందిరి వేసి అక్కడ అంగడి పెట్టి ఉండగా రాజకుమారుడు వచ్చి ఇంత అర్ధరాత్రి ఇక్కడ దీపముంచి ఎందుకున్నావు అని అడగగా దొంగలు దొంగిలించుకొని ఈ మార్గము గుండా పోయిదరు, అందుకని కాచుకొని ఉన్నాను అని చెప్పగా రాజు విని సంతోషించి ఓయి కోమటి, ఆ దొంగల్ని పట్టి ఇచ్చెదవా అని అడగగా అతడు మీ సైన్యాన్ని పంపి నేను చెప్పిన విధంగా చేసిన దొంగల్ని పట్టి ఇచ్చెదను అని చెప్పగా అతడు సరే అని సైన్యాన్ని పంపి కోమటి వద్దకు వచ్చి ఉపాయము చెప్పమనెను. కోమటివాడు, అయ్యా, మీరు ఈ గోనెలో దూరిన మిమ్మల్ని తాళచే కట్టి వచ్చే దొంగలకి పొగాకు అని చెప్పేదను అని చెప్పగా రాజు సంతోషించి గోనెలోకి దూరగా గాండ్లదాని కొడుకు కంబళపు తాళచే మూటగట్టి కూతవేయగా గుర్రములు అచ్చటికి రాగా రాజు యొక్క ఆభరణాలు తాను ధరించి రాజు వేషముతో గుర్రముపై మూట ఎత్తి నగర ప్రవేశము చేయగా దొంగ దొరికెనని అందరూ సంతోషించారు.
ఇంతలో సూర్యోదయం అవగానే సభకు వచ్చి గాండ్లదాని కొడుకు దొంగను పట్టుకుని వచ్చి తినని మూటను సొమ్ములను చూపించగా పెద్దరాజు తన కుమారుడు మిక్కిలి సమర్థుడని తలచి కౌగలించుకొని అతనిని సభలోని వారందరూ సమర్థుడు అని అనుకునగా అంతలో గోనెలో ఉన్నటువంటి రాజకుమారుడు, నాయనా, నేను దొంగను కాదు, దొంగ మీ పక్కన ఉండేవాడనని చెప్పగా పెద్దరాజు ఇదేమి వింతయని గోనె విప్పగా తన కుమారుడు లేచి సిగ్గుపడి వస్త్రములు కట్టుకుని తనను కట్టిన దొంగను చూపి సంగతి చెప్పగా పెద్దరాజు తన కుమారుడని భ్రమింపగలిగిన రూపము గల గాండ్లదాని కుమారుణ్ణి అడగగా అతడు, అయ్యా, మీకు వివరముగా జరిగినదంతయు చెప్పెదను. మిద్దెలో ఉన్న గాండ్లదానిని పిలిపించి అడుగగా ఆమె తనకు తన మగనికి జరిగిన ప్రతిజ్ఞ ప్రకారము జరిగిందంతయు చెప్పగా పెద్దరాజు మిక్కిలి సంతోషించి మనముడిని అడుగగా అతడు తల్లి దగ్గర విద్యలు నేర్చినది మొదలు తాను కొల్లగొట్టిన సొమ్మంతా సభలో పెట్టి తన తండ్రి సొమ్మును మాత్రము తాను ధరించగా పెద్దరాజు తన మనుమడిని కౌగలించుకుని ఉండగా పెద్దరాజకుమారుడు ఇతడు నా కుమారుడు అనుటకు గుర్తేమి అని అడగగా ఆ చిన్నది తన మగనితో కలిసినప్పుడు అతడిచ్చిన శిఖా ఉంగరము మకర కంఠమును చూపగా ఇక తన సంశయమును విడిచి తన భార్యతో కుమారుడితో సుఖంగా ఉన్నాడు. ఓ కన్యారత్నమా, వింటివా? ఇట్టి అసహాయ శూర పరాక్రమవంతుణ్ణి గదా నువ్వు పెండ్లాడవలెను అని చెప్పి కథ ముగించినంతలో సూర్యుడు ఉదయించాడు. రాజపుత్రిక అంతఃపురానికి పోయింది. మంత్రిపుత్రుడు తన నిత్యకర్మలను తీర్చుకొనటానికి పోయినాడు. మదన కామరాజు కథలు పన్నెండవ భాగము సమాప్తము. రేపు పదమూడవ భాగము మరియు చివరి భాగంలో కుశాగ్రబుద్ధి రాజపుత్రికలకు తమ వృత్తాంతము చెప్పి మదన విజయుని వద్దకు పిలుచుకుని పోయే కథను విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.